క్రమః క్రమః అనే నామం విష్ణు సహస్రనామంలో భగవంతుని న్యాయపూర్వకమైన పాలనను, సృష్టిలోని శ్రమలేని క్రమాన్ని సూచించే దివ్యనామం. క్రమ అనగా క్రమబద్ధత, పద్ధతి, శాస్త్రోక్త నియమాల ప్రకారం సాగడమే. కాబట్టి క్రమః అంటే క్రమాన్ని స్థాపించేవాడు, క్రమములోనే కలిగి ఉన్నవాడు, లేదా సమస్త సృష్టిని స్తుతిగా నడిపించే తత్వం. తత్వ విచారణలో ఈ నామం విష్ణు సృష్టి, స్థితి, లయ అనే ప్రక్రియల క్రమంలో నిర్వహించే పరమ చైతన్యమూర్తిగా గుర్తిస్తుంది. ఆయన చిత్తమే జగద్ధర్మానికి మూలం, క్రమశీలతకు ఆధారం. ఈ నామం మనకు జీవనశైలిలో శాంతి, స్థిరత, క్రమబద్ధత ఎంత ముఖ్యమో బోధిస్తుంది. భక్తిపరంగా క్రమః అనే నామాన్ని ధ్యానించడం ద్వారా మనం శ్రద్ధ, నియమము, ధర్మాన్ని జీవితంలో అనుసరించేందుకు ప్రేరణ పొందుతాం. క్రమః అనేది విష్ణువు సవ్యపాలకత్వాన్ని, న్యాయసూత్రాన్ని మరియు ధర్మస్థాపక రూపాన్ని ప్రతిబింబించే పవిత్ర నామం.